Venkatapuram అనే గ్రామంలో నివసించే ప్రభాకర్కి తన కూతురైన సరిత అంటే ఎంతో ఇష్టం. నాన్నా, నేను కాలేజ్కి వెళ్ళను నాన్నా. రోజు అంత దూరం ఉన్న కాలేజ్కి వెళ్ళి రావాలంటే చాలా కష్టంగా ఉంది. అసలు ఈ చదువులు అవి అంత అవసరమా నాన్నా?
ఏంటే, నిన్నేమైనా పొలం పని చేయడానికి పంపిస్తున్నామా? చదువుకోవడానికే కదా. అది కూడా ఇంటి ముందుకు ఒక ఆటో వచ్చి ఆ ఆటోలో కాలేజ్ వరకు వెళ్తావు. అంతేగాని నడుచుకుంటూ మాత్రం వెళ్ళటం లేదు కదా.
నాన్నా, చూడు నాన్నా, అమ్మ ఎలా అంటుందో అసలు. నువ్వైనా చెప్పు.
ఏంటే ఆయన చెప్పేది? కాసేపట్లో ఆటో వస్తుంది, చక్కగా పోయి చదువుకో.
అబ్బా, ఎందుకే పాపం అమ్మాయిని అంతలా ఇబ్బంది పెడుతున్నావు?
ఏంటి, నేను దాన్ని ఇబ్బంది పెడుతున్నానా? నేనేమైనా దాన్ని పొద్దున్నే లేపి ఇంటి పనులన్నీ చేపిస్తున్నానా? ఒకవేళ చేయించినా కూడా మీరు ఊరుకుంటారా? ఇక్కడున్న వస్తువు అక్కడ పెట్టదు.
అది కాదే, చిన్నపిల్ల అది.
అయితే ఇప్పుడేమంటారు మీరు? చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెడతారా దాన్ని?
అలా ఏం కాదు అమ్మా తల్లి, ఇటు రారా
అంటూ ప్రభాకర్ తన కూతురైన సరితని దగ్గరికి తీసుకుని,
అమ్మా సరిత, నీకు కాలేజ్కి ఇబ్బంది అవుతే వెళ్ళకు, ఆ కాలేజ్ని ఇంటికి తీసుకొద్దాం.
అవునాన్నా, ఆ పని చేద్దాం. కాలేజ్ని మన ఇంటికి తీసుకొద్దాం.
ఏంటి, కాలేజ్ని ఇక్కడికి తీసుకొస్తారా? మీ నాయన ఈ దేశానికి రాజు, నువ్వు ఈ దేశరాజు కూతురువి, కాలేజీ తీసుకొస్తారంట.
పద్మా, నేనీ దేశానికి రాజు కాకపోవచ్చు, కానీ నా చిట్టి తల్లి కలల ప్రపంచానికి మాత్రం నేనే రాజుని. సరిత, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండు, నీ దగ్గరికే కాలేజీ వస్తుంది
అంటూ మాటిచ్చాడు ప్రభాకర్. ప్రభాకర్ చెప్పినట్టుగానే మరుసటి రోజు ఒకతను ప్రభాకర్ ఇంటికొచ్చాడు. అతన్ని చూసి పద్మ,
ఎవరండి మీరు? మిమ్మల్నెప్పుడూ ఈ ఊళ్ళో చూడలేదు.
అమ్మా, నా పేరు సుందరం. నేను మీ సరిత కాలేజీలో ఉపాధ్యాయున్నమ్మా.
అయ్యయ్యో, క్షమించండి, నాకు తెలీదు. రండి, కూర్చోండి.
పద్మ కుర్చీ వేసి సుందరంకి తాగడానికి నీళ్లు కూడా ఇచ్చింది.
అమ్మా, సరిత ఇంట్లో లేదా?
ఉందండి, ఏమీ అనుకోకండి సరిత కాలేజ్కి రానందుకు. రేపటి నుండి నేను తనని కాలేజ్కి తప్పకుండా పంపిస్తాను.
అయ్యో, అలాంటిదేమీ అవసరం లేదు తల్లి. నేనిక్కడికొచ్చిందే సరితకి పాఠాలు చెప్పడానికి. ఇక నుండి రోజు మా కాలేజ్ నుండి ఒక లెక్చరర్ వచ్చి సరితకి ఇంటి దగ్గరే పాఠాలు చెప్పి వెళ్తారు
అంటూ మాట్లాడుతూ ఉండగా అక్కడికి ప్రభాకర్ వచ్చాడు.
ఏవండి సుందరం గారు, అప్పుడే వచ్చేసారా? ఈ రోజు నుండి పాఠాలు మొదలెడతారా? అవునండి, అందుకే కదా వచ్చింది.
అమ్మా సరితా, సరితా!
సరిత తన గదిలో నుండి పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. నాన్నా, ఏంటి నాన్నా, ఎందుకు పిలిచావు?
నీకు చెప్పాను కదమ్మా, కాలేజీనే నీ దగ్గరికి తీసుకొస్తానని. ఇదిగో, ఇక నుండి మీ టీచర్లు మన ఇంటికే వచ్చి పాఠాలు చెప్తారు.
సుందరం టీచర్ సరితకి ఒక గదిలో పాఠాలు చెప్తూ ఉన్నాడు. ఏంటండి మీరు చేసింది? అది కాలేజ్కి వెళ్ళనంటే దానికి బుద్ధి చెప్పి పంపించాలి గాని మీరిలా ఇంట్లోనే దానికి పాఠాలు చెప్పేలా టీచర్ని పిలుస్తారా?
నా కూతురు అడిగితే ఆ దేవుణ్ణైనా తీసుకొచ్చి దాని ముందు పెడతాను.
చాలు చాలండి మీ గారాబం. ఇలా ఇంకెన్ని రోజులు మీరు దాన్ని గారాబం చేస్తూ ఉంటారో చూస్తాను కదా. ఈ రోజంటే దానికి పాఠాలు చెప్పడానికి టీచర్ ఇంటికొచ్చాడు. కానీ రేపు పెళ్ళైన తరువాత అత్తగారింటికి వెళ్ళనంటే ఏం చేస్తారు? అబ్బాయిని తీసుకొచ్చి ఇంట్లో కట్టేస్తారా ఏంటి?
అవును, అలాగే చేస్తాను. అసలు దానికి పెళ్లి చేసి అత్తారింటికెందుకు పంపిస్తాననుకుంటున్నావు?
అంటే దానికి కొంపదీసి పెళ్ళే చెయ్యరా ఏంటి?
చేస్తాను, కానీ ఇల్లరికం వచ్చి అల్లుడితోనే నా చిట్టి తల్లి పెళ్లి చేస్తాను.
ఏంటి, ఇల్లరికం అల్లుణ్ణి తీసుకొస్తారా? ఇలా అయితే దానికి పెళ్ళైనట్టే.
ఎందుకు కాదే, యువరాజు లాంటి వాడిని తీసుకొస్తాను దానికి భర్తగా.
అలా ప్రభాకర్ సరిత ఏదడిగినా కూడా లేదు అనకుండా తనని ఎంతో ప్రేమగా గారాబంగా పెంచుతూ ఉన్నాడు. కొన్ని రోజుల తరువాత సరిత చదువు కూడా అయిపోయింది.
ఏవండి, సరిత చదువు అయిపోయి చాలా సంవత్సరాలవుతుంది. దాని ఈడు పిల్లలందరికీ పెళ్లిళ్ళు కూడా అయిపోయి వాళ్లకి పిల్లలు కూడా ఉన్నారు. ఇక మీరు దానికి పెళ్లి చెయ్యరా?
అంటే నాకు తెలీదనుకుంటున్నావా పద్మ? నా కూతురికి పెళ్లి చెయ్యాలని నేను అనుకోవటం లేదని అనుకున్నావా? మంచి సంబంధం కోసం చూస్తున్నానంతే. చూడు, ఇంకొన్ని రోజుల్లో మంచి అబ్బాయిని చూసి పెళ్లి చూపులకి రమ్మంటాను.
ఆహా, ఎంత మంచి మాట చెప్పారండి. ఉండండి, మీ నోట్లో చక్కెర పోస్తాను
అంటూ పద్మ వంటగదిలోకి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి ప్రభాకర్ నోట్లో పోసింది. తరువాత ఒకరోజు ప్రభాకర్ ఒక గొప్పింటి సంబంధం తీసుకొచ్చాడు.
నాకు సరిత బాగా నచ్చిందండి. మీ సరితకి కూడా నేను నచ్చానంటే సంబంధం మాట్లాడండి. నేను ముందుగానే అమ్మాయితో మాట్లాడానండి, కానీ మాకొక షరతుంది. చెప్పండి, కట్న కానుకలు లాంటివి ఏమొద్దండి మాకు. అయ్యో, కట్నం గురించి కాదండి. మీ పెళ్ళైన తరువాత మీరు మా ఇంటికే వచ్చుండాలి.
ఇంటికొచ్చుండాలంటే ఏంటి సరిగ్గా చెప్పండి. ఏం లేదండి, ఇల్లరికం రావాలి
అని అడగ్గా అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు.
ఏంటండి మీరు మాట్లాడేది? ఇలాంటివేమైనా ఉంటే మీరు ముందుగానే మాకు చెప్పాలి కదా. మా అబ్బాయిని మేమెందుకు ఇల్లరికం పంపిస్తాం? మీ కూతురు పైన మీకు అంత ప్రేముంటే పెళ్లి చేయకుండా ఇంట్లోనే పెట్టుకోండి.
అలా వాళ్ల మధ్య ఒక గొడవ మొదలైంది. చివరికి వాళ్ళు ఇల్లరికంకి ఒప్పుకోకుండా వెళ్ళిపోయారు. అలా సరితకి ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా కూడా ఇల్లరికానికి ఒప్పుకోక వచ్చిన సంబంధాలన్నీ తిరిగి వెళ్ళిపోతున్నాయి.
ఏవండి, ఒక్కసారి ఆలోచించండి మీరైనా. సరితపైన మీకే కాదు, నాకు కూడా ప్రేముంది. కానీ దాన్ని అలాగే వదిలేస్తామా చెప్పండి? ఇల్లరికమంటే ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. ఇకనైనా ఇల్లరికం అనే మాటని పక్కన పెట్టి ఆలోచించండి
అంటూ చెప్పింది పద్మ. తరువాత ప్రభాకర్ పద్మ చెప్పింది కూడా అర్థం చేసుకున్నాడు.
పద్మ, నువ్వు చెప్పింది కూడా నిజమే. నేను ఇలాగే పట్టుపట్టుకొని కూర్చుంటే దానికింకా పెళ్ళవదేమోనని భయం వేస్తుంది. సరే, దాన్ని అందరిలాగే మనసు రాయి చేసుకుని అత్తారింటికి పంపిస్తాను.
ఎంత మంచి మాట చెప్పారు. ఇక చూడండి దానికి ఎలాంటి మంచి సంబంధం వస్తుందో.
చాలా సంబంధాలు చూసిన తరువాత అజయ్ అనే అబ్బాయికి సరితనిచ్చి ఘనంగా వివాహం చేశారు.
అల్లుడు గారు, మా సరితని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడైనా కూడా తనకి మమ్మల్ని చూడాలనిపిస్తే తప్పకుండా మా వద్దకి తీసుకొస్తారుగా
అంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ తరువాత కొన్ని రోజులకి సరిత తన అత్తగారి ఇంట్లో ఉండగా ప్రభాకర్ మనసు మాత్రం ఎప్పుడెప్పుడు కూతుర్ని చూద్దామా అని పరితపిస్తుంది.
ఏంటండి, కూతురు పెళ్ళైన రోజు నుండి చూస్తున్నా, సరిగా తినటం లేదు, కంటి నిండా నిద్ర కూడా పోవటం లేదు. ఏమైంది?
అది కాదు పద్మ, పెళ్ళయి ఇదిగో ఇన్ని రోజులవుతుంది. కానీ ఒక్కసారి కూడా తనకి నన్ను చూడాలనిపించలేదా? నా కూతుర్ని ఒక్కసారైనా చూసొస్తాను.
ఏంటి, పెళ్ళై 2 నెలలు కూడా కాలేదు, అప్పుడే మీ కూతురు దగ్గరికి వెళ్ళాలా? అయినా అదేమైనా అక్కడ కష్టాలు పడుతుందనుకుంటున్నారా? అక్కడ బాగానే ఉండుంటుంది.
లేదు పద్మ, నేనిప్పుడే వెళ్ళి నా కూతుర్ని చూసొస్తాను.
టైం చూసారా అసలు? ఇంత రాత్రిపూట వెళ్తారా? పొద్దున్నే వెళ్దురుగాని పడుకోండి
అంటూ పద్మ ప్రభాకర్కి నచ్చజెప్పింది. ప్రభాకర్ ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురుచూస్తూ పడుకున్నాడు.
పద్మ, సరితకిష్టమైనవన్నీ సర్ది పెట్టావా? పద వెళ్దాం.
పద్మ ఇంకా ప్రభాకర్ కలిసి సరితకిష్టమైన పిండి వంటకాలన్నీ చేసుకుని తీసుకెళ్తున్నారు. ఇంటి బయట అడుగు పెట్టగా పక్కింట్లో నుండి వాళ్ళకి సరిత మాటల్లాగా వినిపించాయి.
పద్మ, ఆ మాటలు విన్నావా? అవి అచ్చం సరిత మాటల్లాగే ఉన్నాయి కదా.
అవునండి, కానీ సరిత పక్కింట్లో ఎందుకుంటుంది?
అని సందేహంగా పక్కింటికి వెళ్లి చూడగా ఆ ఇంట్లో సరిత ఇంకా తన భర్త అయిన అజయ్ ఇద్దరూ ఉన్నారు. వాళ్లని చూసి ఆశ్చర్యంతో,
అమ్మా సరిత, మీరేంటమ్మా ఇక్కడ? మావయ్య గారు, మీకు మాత్రమే మీ కూతురు మీద ప్రేముందనుకుంటున్నారా? పెళ్ళైన రోజు నుండి మా నాన్న అలా, మా నాన్న ఇలా అంటూ రోజు మీ గురించే చెప్పేది. నాకు తను చెప్పేది విన్న తరువాత మీరిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరని అర్థమైంది. ఇదిగో ఈ ఇల్లు తీసుకొని ఇందులో ఉంటున్నాం.
అంటే ఇక నుండి మా సరిత మా ఇంటి పక్కనే ఉంటుందా?
అవునత్తయ్య గారు, పుట్టినిల్లు పక్కన అత్తగారిల్లన్నమాట
అంటూ చెప్పాడు అజయ్. అందుకందరూ ఎంతగానో సంతోషించారు. తెల్లవారుతుండగా కోడలు ఆమెని ఇంటి బయట ముగ్గు వేస్తూ ఉండగా ఒక బిచ్చగాడొచ్చాడు. అతన్ని చూసి కొంచెం కోపంగా, ఏంటయ్యా ఇది? ఇంకా పూర్తిగా తెల్లారిందే లేదు, అప్పుడే ఇంటికొచ్చా? వెళ్ళు.
చిన్నమ్మగారు, కోపం తెచ్చుకోకుండా ఓసారి పెద్దమ్మగారిని పిలవండి.
నేను చెప్తున్నాను కదా, నీకు వెయ్యడానికి ఇంట్లో ఏమీ లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఆమని కోపంగా అనగానే బిచ్చగాడు బతిమాలింపుగా,
చిన్నమ్మగారు, నా కడుపు మీద కొట్టకండి, ఓసారి పెద్దమ్మగారిని పిలవండి అమ్మగారు. రోజు ఈ వేళకి పెద్దమ్మగారు నాకు రాత్రి మిగిలిన అన్నం అంటూ పెడతారు. ఒక్కసారి పిలవండమ్మా.
మాటలతో చెప్తే నువ్వు వినవని అర్థమవుతుంది. వెళ్ళి మా ఆయనని తీసుకొస్తాను.
చిన్నమ్మగారు, చిన్నయ్య గారిని కాకుండా పెద్దమ్మగారిని పిలవండి తల్లి. నేను చెప్పేది నిజమో అబద్ధమో మీకే తెలుస్తుందిగా.
ఏంటయ్యా నాకు తెలిసేది? ఇక నుండి వెళ్తావా? గట్టిగా అరిచి గోల చెయ్యాలా?
మీకు దండం పెడతాను తల్లి, పెద్దమ్మగారిని పిలవకపోయినా పర్లేదు, మీరే లోపలికెళ్ళి పెద్దమ్మగారిని అడిగిరండి, నిజం మీకే తెలుస్తుంది. రాత్రి మిగిలిన అన్నం కూరని నాకే వేస్తారు.
ఏంటి, మా అత్తయ్య ఇంత పొద్దున్నే నీకు రాత్రి మిగిలిన అన్నమని చెప్పి అన్నం పెడుతుందా? నేను నమ్మలేకపోతున్నాను.
చిన్నమ్మగారు, రోజు ఈ ఏళకి పెద్దమ్మగారు బయట ముగ్గేస్తుంటారు.
ఈరోజు అత్తయ్యకి ఒళ్ళు నొప్పులని పడుకుంది. అయినా ఈరోజు నీకు అన్నం నేను వెయ్యను, ఇక నుండి వెళ్ళు.
అలా అనకు తల్లి, ఇప్పుడు మీరు పెట్టే అన్నం తినే నా కొడుకు బడికి పోతాడు. నా కడుపు మీద కొట్టకండి తల్లి.
అని బిచ్చగాడు బ్రతిమాలుతుండగా ఆమని అత్త సుగుణ కాస్త నిద్రమబ్బుగా వాళ్ల దగ్గరికొచ్చింది.
కోడలా, ఇంత పొద్దున్నే ఎవరితో గొడవ పడుతున్నావు?
అంటూ బిచ్చగాడిని చూసింది. బిచ్చగాడు సుగుణని చూసి సంతోషిస్తూ,
పెద్దమ్మగారు నమస్కారం. సమయానికొచ్చి నన్ను నా కుటుంబాన్ని ఆకలి నుండి కాపాడారు.
అత్తయ్య, ఈ బిచ్చగాడు చెప్పేది నిజమా?
అవును కోడలా, రాత్రి మిగిలిన అన్నం కూరలు పొద్దున్నే వచ్చే ఈ బిచ్చగాడికి వేస్తాను. మనం వేసిన అన్నం కూరలు తిని వీడి కొడుకు బడికి పోతాడు.
ఆ విషయం కూడా చెప్పాడత్తయ్యా.
సర్లే కోడలా, కిచెన్లోకి వెళ్ళి రాత్రి మిగిలిన అన్నం కూరలుంటాయిగా, వాటిని తీసుకొచ్చి అతనికి వేసేయ్, సంతోషంగా వెళ్ళిపోతాడు.
సరే అత్తయ్యా అని చెప్పి కోడలు ఆమెని కిచెన్లోకి వెళ్ళింది. ఒక గిన్నెలో మిగిలిన అన్నాన్ని కూరల్ని తీసుకుని బయటకొచ్చింది. బిచ్చగాడికి వేసింది. అతను సంతోషంగా వాటిని తీసుకుని వెళ్తాడు. అత్తయ్యా, రోజూ మనం ఇంత అన్నాన్ని ఆ బిచ్చగాడికి వేస్తున్నామా?
అవును కోడలా, నీకీ విషయం తెలీదు గదా. మార్కెట్లో జాబ్స్ చేసే తండ్రి కొడుకులు ఇంటికి వచ్చాక తింటారు కదా, బియ్యం ఎక్కువగా పెట్టమని చెప్తాను, నువ్వు పెడుతున్నావు. కాని వాళ్ళు బయట తినేసొస్తుంటారు. అప్పుడిలా మిగిలిపోతుంది కదా, బయట పడేయడానికి మనసు రాక ఈ బిచ్చగాడికి వేస్తున్నాను కోడలా.
రేపటి నుండి మెనూలో చేంజ్ ఉంటుందత్తయ్యా.
ఏం చేస్తావు కోడలా, రాత్రిపూట బియ్యం తక్కువ పెడతావా?
లేదత్తయ్యా, అలా చేస్తే మావయ్యకి కోపమొస్తుంది కదా. రైస్ పెట్టడంలో ఎలాంటి మార్పు ఉండదు. మిగిలిన అన్నాన్ని మాత్రం మార్నింగ్ ఏదో ఒకటి చేసి అందరి చేత తినిపిస్తాను.
సర్లే కోడలా, కిచెన్లోకి వెళ్ళు, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, వాళ్ళు తినడానికి ఏదైనా టిఫిన్ చెయ్యి.
సరే అత్తయ్యా అని చెప్పి కోడలు ఆమని కిచెన్లోకి వెళ్తుంది. టిఫిన్ రెడీ చేస్తుంది. ఇంతలో పిల్లలు ఆదిత్య, అలేఖ్య స్కూల్ డ్రెస్ వేసుకొనొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. టేబుల్ మీద వాళ్ళకి ఆవకాయ పచ్చడి సీసా కనబడింది. పిల్లలు సంబరపడుతూ ఆవకాయ పచ్చడి నాకుతుంటారు. వాళ్ళకి ఇడ్లీ తీసుకొచ్చి పెట్టింది ఆమని. పిల్లలు అది చూసి,
మమ్మీ, నాకు ఈ ఇడ్లీ వద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
అవును మమ్మీ, నాకు వద్దని ఎన్నిసార్లు చెప్పాలి? ఈ ఒక్కరోజు తినండి, రేపటి నుండి మెనూ మారుతుంది.
ఆవకాయ పెట్టు మమ్మీ.
నాకు కూడా పెట్టు మమ్మీ అని పిల్లలు అనగానే ఆమని పిల్లలకు ఆవకాయ పెడుతుంది. రేపటి నుండి అన్నింటిలో చేంజ్ ఉంటుంది. టిఫిన్ మారుతుంది, లంచ్ మారుతుంది, స్నాక్స్ మారుతాయి అని ఆమని చెప్పగానే పిల్లలు సంతోషిస్తారు.
నిజమా మమ్మీ?
నిజం ఆదిత్య, ఏదోలా ఇప్పుడు తినేసేయండి అని చెప్పగానే మావయ్య మోహన్ రావు, భర్త అరవింద్ ఆఫీస్కి వెళ్లాలని రెడీ అయి టిఫిన్ చేయడానికి వచ్చారు. కూర్చున్నారు. ఆమని వాళ్లకి ఇడ్లీలొడ్డించింది. ఆవకాయ వేసింది. తినేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడిచిపోయింది.
మరుసటి రోజున పెరట్లోని పూల మొక్కలకి పూలు కోస్తున్న అత్త సుగుణ దగ్గరికి కోడలు ఆమని వచ్చింది. అత్తయ్య, ఒకసారి కిచెన్లోకి రండి.
ఎందుకు కోడలా?
జాడీలో నుండి ఆవకాయ పచ్చడి తీయాలి.
2 రోజుల క్రితమే కదా కోడలా డబ్బా నిండా తీశాను, అప్పుడే అయిపోయిందా?
అయిపోయిందత్తయ్యా. ఎంత మంచి కూర చేసినా ఆవకాయ పచ్చడి లేకుండా ఎవరైనా తింటున్నారా చెప్పండి?
తినడం లేదనుకో.
అప్పుడు అయిపోకుండా ఎలా ఉంటుంది చెప్పండి అత్తయ్యా.
అయినా ఇంత పొద్దున్నే ఆవకాయతో ఏం చేస్తావు కోడలా?
ఆవకాయ పులిహోర చేస్తానత్తయ్యా.
ఏంటి, ఆవకాయ పులిహోర చేస్తావా?
అవునత్తయ్యా, ఆవకాయ పులిహోర చేస్తాను. అందుకే కదా ఈరోజు ఆ బిచ్చగాడిని 9 గంటలకు రమ్మని చెప్పింది.
అదే నాకు అర్థం కాలేదు కోడలా.
అత్తయ్యా, ఈరోజు ఎవరికీ టిఫిన్స్ లేవు, అందరికీ ఆవకాయ పులిహోరే.
సరే పదా కోడలా
అని చెప్పగానే ఆమని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తన వెనకాలే అత్త సుగుణ కూడా వస్తుంది. కిచెన్లో ఒక మూలన ఉన్న పెద్ద ఆవకాయ జాడీలో నుండి ఆవకాయ పచ్చడి తీస్తుంది సుగుణ.
కోడలా, చాలా ఇంకా తీయాలా?
ఇప్పటికి చాలత్తయ్యా, అయిపోయిన తరువాత మళ్ళీ తీసుకుందాం.
సరే కోడలా, నేను వెళ్ళి దీపం పెట్టుకుంటాను, నువ్వు నీ పని చేసుకో. పిల్లలు, ఆయన, కొడుకు రెడీ అయి తినడానికి వస్తారు.
సరే అత్తయ్యా అని ఆమని చెప్పగానే సుగుణ కిచెన్లో నుండి వెళ్ళిపోతుంది. ఆమని కిచెన్లో ఆవకాయ పులిహోర రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో పిల్లలు స్కూల్ డ్రెస్సులు వేసుకొని వచ్చారు. మోహన్ రావు, అరవింద్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు.
ఆమని, ఆఫీస్కి టైం అవుతుంది, తొందరగా టిఫిన్ తీసుకురా.
ఆ వస్తున్నానండి.
తొందరగా రా మమ్మీ, స్కూల్కి కూడా టైం అవుతుంది
అని పిల్లలంటుండగా ఆమని వేడివేడిగా ఘుమఘుమలాడే ఆవకాయ పులిహోర తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది.
వెరైటీగా ఏం చేసావు మమ్మీ, కమ్మని వాసనొస్తోంది.
అవును మమ్మీ, వాసనకే కడుపు నిండిపోయేలాగుంది. కొత్తగా ఏం చేశావు?
చెప్పు ఆమని, పిల్లలు అంతలా అడుగుతున్నారు కదా.
నేను చెప్పడం ఎందుకండి, ఇప్పుడు మీరందరూ తిని చెప్పాలి నేను చేసిన వెరైటీ ఏంటి అని, ఎలా ఉందని, రోజూ కావాలా వద్దా అని.
తొందరగా పెట్టుకోడలా, అవతల టైం అవుతుంది.
అని మావయ్య మోహన్ రావు అనగానే ఆలస్యం చేయకుండా కోడలు ఆమని అందరికీ ఆవకాయ పులిహోర వడ్డిస్తుంది. వేడివేడిగా కమ్మని సువాసన వస్తుండడంతో పిల్లలు, అరవింద్, మోహన్ రావు అందరూ తింటూ మెచ్చుకుంటారు.
వావ్ మమ్మీ, ఆవకాయ పులిహోర అదుర్స్.
అవును మమ్మీ, ఆవకాయ టేస్ట్ నిజంగా అద్దుర్స్. అవునా, అంత బాగా నచ్చిందా పిల్లలు?
అవును మమ్మీ.
అయితే లంచ్ బాక్స్కి కూడా పెట్టమంటారా?
పెట్టు మమ్మీ.
ఏవండి, ఆవకాయ పులిహోర ఎలా ఉందో మీరు చెప్పలేదు?
చాలా బాగుంది. ఇంతవరకు ఇలాంటి టేస్ట్ నేను తిననే లేదు.
మావయ్య, మీకు నచ్చిందా?
ఆ నచ్చింది తల్లి. ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెడుతూ ఉండు కోడలా. పిల్లలకి మాకు టిఫిన్స్ అంటే బోర్ కొట్టకుండా ఉంటుంది. ఈరోజు ఏదో ఒక వెరైటీ ఉంటుంది, ఖచ్చితంగా తినాలి, లేదంటే ఆ టేస్ట్ మిస్ అవుతామనే భావన కలగాలి.
తప్పకుండా మావయ్య, ఇక నుండి అన్ని రకాల వంటలు మారుస్తాను.
సరే కోడలా, వెళ్ళి పిల్లలకు లంచ్ బాక్స్ కట్టు. వాళ్ళని స్కూల్ దగ్గర దించేసి నేను కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోతాం.
ఇప్పుడే వెళ్ళి రెడీ చేస్తాను మావయ్య అని చెప్పి ఆమని కిచెన్లోకి వెళ్తుంది. పిల్లలు ఆవకాయ పులిహోరని కడుపు నిండా తిని లంచ్ బాక్స్ల కోసం ఎదురు చూస్తుంటారు. ఇంతలో ఆమని పిల్లల లంచ్ బాక్స్ తీసుకుని వాళ్ళ దగ్గరికొచ్చింది. బ్యాగులలో పెట్టింది. పిల్లలు సంతోషంగా స్కూల్కి వెళ్ళిపోతారు. ఈలోపు బయట బిచ్చగాడొస్తాడు. ఆమని బిచ్చగాడికి కూడా ఆవకాయ పులిహోర పెట్టి పంపిస్తుంది. గంట తరువాత పూజ అయిపోయిన అత్త సుగుణ, రెడీ అయిన కోడలు ఆమని ఆవకాయ పులిహోర తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు.